రాబోయే కార్పొరేషన్ ఎన్నికలలో కడప కార్పొరేషన్ ను తెలుగుదేశం కైవసం చేసుకుంటుంది అని టీడీపీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి సింగారెడ్డి గోవర్ధన్ రెడ్డి అన్నారు కడప నియోజకవర్గ మినీ మహానాడులో ఆయన వ్యాఖ్యలు టీడీపీ క్యాడర్ ను ఉత్సాహపరిచాయి వాళ్ళు ఉత్సాహపరిచాయితే తెలియజేస్తాను యావే కార్పొరేటర్లు కూడా యునానస్ ఏకగ్రవం కావాలని చెప్పి తెలియజేస్తా ఉన్నాం ఏమా మన శక్తి లేరా మన కార్యకర్తలు లేరా మనం పోరాడలేమా ఇప్పుడు ఆ వ్యవస్థలన్నీ కూడా మన దగ్గరికి వచ్చాయని చెప్పి తెలియజేస్తా ఉన్నారు కాబట్టి ఏ ఏమైనా సరే మనం యావే టీచర్లలో కూడా యునానమస్ చేయాల్సిన బాధ్యత మీద ఉందేమా తర్వాత చిన్న సమిల్ ఒక విషయం చాలా మంది కార్యకర్తలు ఎందుకు అవుతుంది ఎందుకో అర్థం కాదా ఏమో గవర్నమెంట్ వస్తారో మనందరికి ఏమైనా పదవి వస్తాయా మనందరూ డబ్బులు ఇస్తారా మనందరూ వర్కులు ఇస్తారా మరి శ్రీనివాసు రెడ్డి సూచనతో ఆయన పట్టుదలతో ఇవాళ కడపలో మహానాడు పెట్టాలని చెప్పేసి ఎందుకంటే నలభై మూడు ఏళ్ల చరిత్ర ఉన్నటు తెలుగుదేశం పార్టీ ఏ రోజు కూడా మన కడప జిల్లాలో మళ్ళీ మహానాడు నిర్వహించాలా ఎందుకంటే చంద్రబాబు నాయుడు ఒక నమ్మకం ఏర్పడింది కడప జిల్లా మీద మీటింగ్ జరిగినప్పుడు మీరందరూ కూడా రాత్రి కష్టపడి నాలుగు జిల్లాల యొక్క ప్రతినిధుల మహాసభను బ్రహ్మాండంగా ఆర్గనైజ్ చేసి ఎటువంటి లోపం లేకుండా మనం నిర్వహించినాం కాబట్టి అందుకు అనుగుణంగానే చంద్రబాబు నాయుడు మన మీద నమ్మకంతో ఇవాళ మహానాడు కడప జిల్లాలో పెట్టాలని చెప్పేసి ఆయన నిర్ణయానికి రావడం దానికి వాసు మేము చేసి చూపిస్తామని చెప్పి ఆయన చెప్పడం ఈ రోజు మనందరి మీద బాధ్యత ఉంది మన అందరూ కూడా కలిసి బయట నుంచి వచ్చే జిల్లాల నుంచి వచ్చే ప్రతినిధులు మనందరూ కూడా వాళ్ళకు చేదడం వల్ల ఉంది వాళ్ళు తిరిగి వాళ్ళ ఊళ్ళో పోయి చెప్పినప్పుడు కడప జిల్లాలో జరిగినటువంటి ఈ యొక్క మానాడు మళ్ళీ ఎక్కడ కూడా జరగదు జరగబోదని చెప్పేసి తెలియజేసే విధంగా మనమందరూ కూడా వాళ్ళకు సహాయ సహకారం అందించాలని చెప్పేసి కోరుకుంటూ అదేవిధంగా ఇవాళ కడపలో మహారాడు నిర్వహణపై ముఖ్యమంత్రికి ధన్యవాదాలు తీర్మానం మీరందరూ కూడా సమయానికి బాగుంది సమయానుకూలంగా ఇవాళ సమయం సరిపోదు కాబట్టి ఈ తీర్మానాన్ని మీరందరూ ఆమోదిస్తారని చెప్పేసి తెలియజేస్తూ నలభై మూడు సంవత్సరాల తెలుగు జాతి ఆత్మ గౌరవ ప్రతీక ఆయన తెలుగుదేశం పార్టీ పెద్ద పండుగ మహానాడు రెండు వేల ఇరవై ఐదు ను కడపలో మొదటిసారిగా నిర్వహించినందుకు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మాన్యశ్రీ చంద్రబాబు నాయుడు గారికి మరియు గౌరవ తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి రాష్ట్ర మంత్రి వర్యులు నారా లోకేష్ గారికి ధన్యవాదాలు తెలిపే తీర్మానాన్ని ప్రవేశపెట్టడం జరిగింది మీరందరూ గట్టిగా చెప్పండి కొడితే దాన్ని ఆమోదిస్తామని కూడా తెలియజేస్తూ